హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ కంపెనీ వచ్చేసి ఔరా వెహికల్ అంటే హ్యుందాయ్ కంపెనీ ఔరా వచ్చేసి ఇది టాప్ మోడల్లో సెకండ్ వర్షన్, టాప్ మోడల్ వెహికల్లో సెకండ్. అంటే మన డీజర్లో చూసుకుంటే జెడ్డీఐ, జెడ్డీఐ ప్లస్ అది. ఇది వచ్చేసి వీడిఐ వెహికల్ అండి. దీనికంటే కూడా లో మోడల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్, అంటే 25 ప్లస్ అంటే మంచిగా నడిపితే 27 దాకా కూడా మైలేజ్ వస్తుందని చెప్తారు. ఇది వచ్చేసి మాత్రం షోరూమ్ ట్రాకు, కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది, డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కావాలంటే కూడా మేము ఫుల్ ఫైనాన్స్ కూడా చేయించిస్తామండి. దీని మీద మాత్రం లోన్ లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. వెహికల్ వచ్చేసి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. ఎక్కడ కానీ గింత పెయింట్ వల్ల ఇది ఒక్క చిన్నగా పెయింట్ పడ్డది అంతే తప్ప కానీ బండి మొత్తం టోటల్ ఒరిజినల్ వెహికల్. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వేసి కూడా ఒక 4000, 3000 కిలోమీటర్లు తిరిగినట్టు అంతే తప్ప ఫస్ట్ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు, తర్వాత సెకండ్ టైర్లు పడ్డాయి అంతే, ఇంకా వేరే ఏం లేదు. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే షోరూంలో కూడా ట్రాక్ చెక్ చేసుకోండి. ట్రాక్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ కింద ఇస్తామండి, కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. మీరు డైరెక్ట్ ఇక్కడ రావచ్చు. దీని ఫుల్ వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తామండి, చూసుకోవచ్చు. Okay friends, right.